ఏపీలో ఎన్నికల పోరు ఉత్కంఠ పెంచుతోంది. ప్రధాన పార్టీల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమిలో భాగంగా మూడు పార్టీల్లోని కొందరు ముఖ్య నేతలకు సీట్లు దక్కలేదు. వారంతా ఆగ్రహంతో ఉన్నారు. కొందరు పార్టీలు వీడారు. TDP సీనియర్ నేత bandaru satyanarayana పెందుర్తి సీటు ఆశించారు. ఆ సీటు జనసేనకు కేటాయించారు. తాజాగా విశాఖ వచ్చిన Chandrababu ను బండారు కలిశారు. ఆ సమయంలో చోటు చేసుకున్న పరిణామాలు వైరల్ అవుతున్నాయి. TDP సీనియర్ నేత బండారు సత్యనారాయణకు సీటు దక్కలేదు. పార్టీలో విశాఖ జిల్లాలో సీనియర్గా ఉన్న బండారు పెందుర్తి సీటుపైన ఆశలు పెట్టుకున్నారు. ఆ సీటు పొత్తులో భాగంగా జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు కేటాయించారు. బండారు తనకు సీటు రాకపోవటంపైన మనస్తాపానికి గురయ్యారు. కొద్ది రోజుల క్రితం పార్టీ వీడుతున్నారనే ప్రచారం సాగింది. కానీ తాను పార్టీ వీడటం లేదని బండారు స్పష్టత ఇచ్చారు. అదే సమయంలో జనసేన అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేయటం లేదు. దీంతో తాజాగా విశాఖ వచ్చిన TDP అధినేత Chandrababu తో బండారు సమావేశమయ్యారు. విశాఖ పార్టీ నేతల సమక్షంలోనే బండారు తనకు సీటు ఇవ్వకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఆ సమయంలో బండారుకు వీలైతే మాడుగుల ఇచ్చే అంశంపైన చర్చ జరిగింది. అయితే తాను మాడుగుల నుంచి పోటీకి సిద్ధంగా లేనని బండారు తేల్చి చెప్పారు. పెందుర్తి సీటు తొలి నుంచి TDP కి కంచుకోటగా ఉందని, ఆ సీటు ఏకపక్షంగా జనసేనకు కేటాయించడంతో క్యాడర్ ఆవేదన చెందుతోందని బండారు చెప్పినట్లు సమాచారం. తాము తీసుకున్న నిర్ణయాన్ని ప్రశ్నించటం, ప్రచారంలో పాల్గొనకపోవడంపైన బండారు Chandrababu పై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో bandaru satyanarayana ఆవేదన చెందారు. Chandrababu కు నమస్కారం పెట్టి బస్సు దిగి వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు bandaru satyanarayana తన మద్దతుదారులతో సమావేశం కానున్నారని సమాచారం. దీంతో బండారు తదుపరి నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతోంది.